హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రెండవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నా కానీ ఇంతవరకు కూడా డబ్బులు పడలేదని చెప్పి చాలామంది మెసేజ్ చేస్తున్నారండి. వారందరి కోసం ఈ వీడియో అనమాట. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండో ఫ్రీ గ్యాస్ సిలిండర్ కోసం అవకాశం అయితే కల్పించిందండి. మరి మనకి ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో ఎవరైతే బుక్ చేసుకుంటారో వారందరికీ కూడా సబ్సిడీ డబ్బులు రూ. 870 అకౌంట్లోకి 24 గంటల్లో జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. చాలామంది మరి బుక్ చేసుకున్నా కానీ కొన్ని కారణాల వల్ల వారికి అకౌంట్లో డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. మరి వారికి ఎందుచేత జమ కాలేదు, ఏ విధంగా మనం బుక్ చేసుకున్న డబ్బులు అయితే జమ అవుతాయి, మరి ఆల్రెడీ మనం బుక్ చేసుకుని గ్యాస్ తీసేసుకున్నా కానీ ఇంకా కూడా డబ్బులు రాకపోతే అలాంటి వారు ఏం చేయాలి అన్న విషయాన్ని మన వీడియో ఈ రోజు వీడియోలో డీటెయిల్గా క్లారిటీగా తెలుసుకుందామండి. మరి ఎందుచేత ఈ డబ్బులు అనేవి అకౌంట్లో రాలేదు అని చెప్పి మనం ఒకసారి తెలుసుకుందాము. మరి వాస్తవంగా ఇక 98 లక్షల వరకు కూడా మొదటి సిలిండర్ పంపిణీ చేశామని చెప్పి ఏపీ ప్రభుత్వం మనకు ఆధారాలతో సహా చెప్పడం అయితే జరిగిందండి. ఇక రెండవ సిలిండర్ పంపిణీని గత నెల 1వ తారీఖు నుంచి, అంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అయితే కూడా మనకి ప్రారంభం జరిగిందనమాట. మరి గత నెల 1వ తారీఖు నుంచి కూడా సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారికి ఇప్పటి వరకు కూడా సిలిండర్ సబ్సిడీ డబ్బులు అనేది పంపిణీ చేయలేదు. మరి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క మహిళా ఖాతాకు కూడా ఈ సబ్సిడీ డబ్బుల కింద రూ. 870 వరకు జమ కావాల్సి ఉంది. మరి ఈ రూ. 870 అనేది ఇప్పటి వరకు కూడా జమ కాలేదని చెప్పి మహిళలు ఎక్కడికక్కడ కంప్లైంట్స్ అయితే చేస్తూ ఉన్నారండి. మరి కొంతమంది ప్రభుత్వం ఏమైనా ఈ సబ్సిడీ డబ్బుల్ని ఆపేసిందా అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారన్నమాట. మరి ప్రభుత్వం ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చిందండి. మరి ఈ రోజు నుంచి రెండు కార్పొరేషన్ల వారికి ఈ డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేసినట్టు, విడుదల చేసినట్టు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు పరిపాలన చేయడం అయితే జరిగింది, అనుమతులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మరి రెండు కార్పొరేషన్ల వారికి కూడా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రూ. 870 ఈ రెండు సబ్సిడీ డబ్బులు అంటే ఈ రెండు కార్పొరేషన్ల వారు ఎవరైతే ఉన్నారో మనకి వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. అంటే మిగిలినటువంటి అంటే కార్పొరేషన్ల వారీగా ఈ డబ్బులను అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కొత్తగా ఈ రెండో సిలిండర్ గురించి మన ప్రభుత్వం యొక్క సబ్సిడీ డబ్బులు జమ చేస్తామని చెప్పి తాజా సమాచారం అనేది ఇవ్వడం జరిగిందండి. మరి రెండు కార్పొరేషన్ల వారికి ప్రస్తుతానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి పరిపాలన అనుమతులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాదాపుగా 460 కోట్ల రూపాయల వరకు విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. మరి ఈ రెండు కార్పొరేషన్లు ఏవి, మరి ఏ కార్పొరేషన్ల వారి ద్వారా ముందుకు ఎవరికైతే ముందు డబ్బులు పడతాయని వేస్తారనే విషయాన్ని ఈరోజు మీకు క్లారిటీగా తెలియజేస్తారనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. మరి మనం ఏం చేస్తే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయన్న విషయాన్ని కూడా క్లారిటీగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి ఇక వివరాలకు వెళ్తే కనుక ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలందరికీ కూడా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అంటే 4 నెలలకు ఒకసారి చొప్పున ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే సబ్సిడీ పంపిణీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే మనకి గత నెల నవంబర్లో అంటే మనకి దీపావళి కానుకగా ఫస్ట్ సిలిండర్ అయితే బుక్ చేయడం అయితే జరిగిందండి. చాలామంది బుక్ చేసుకున్నారు. అలాగే సిలిండర్ డబ్బులు కూడా చాలామందికి పడ్డాయి. మరి కొంతమందికి అయితే డబ్బులు పడలేదన్నమాట. ఫస్ట్ సిలిండర్ కూడా పడలేదండి. మరి ఇప్పుడు రెండవ సిలిండర్కి అయితే అవకాశం అయితే వచ్చిందనమాట బుక్ చేసుకోమని. మనకి ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో ఎవరైతే బుక్ చేసుకుంటారో వారందరికీ కూడా 870 రూపాయలు సబ్సిడీ డబ్బులు అయితే ఇవి 24 గంటల్లో మీ అకౌంట్కి జమ అవుతాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి గతంలో డబ్బులు చాలామందికి ఫస్ట్ సిలిండర్ డబ్బులు రాలేదండి. ఎందుకు రాలేదంటే ఈకేవైసీ చేసుకోకపోవడం అనేది అతి ముఖ్యమైన విషయం అనమాట. దానివల్ల పడలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ఏడాది నవంబర్ దీపావళి నుంచి కూడా ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఇక మొదటి సిలిండర్ని మార్చి 31 వరకు అంటే గత 2 నెలల ముందు మార్చి 30వ తారీఖు వరకు కూడా బుక్ చేసుకోవడం జరిగింది. మార్చి 31 వరకు లోపుగా ఎంతమంది అయితే బుక్ చేసుకున్నారో వారందరికీ కూడా యొక్క సబ్సిడీ డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఇక్కడ 98 లక్షల మందికి మాత్రమే మొదటి సిలిండర్ తీసుకున్నారని చెప్పి ఏపీ ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి మిగిలిన వారు ఎందుకు పొందలేకపోయారంటే మొదటి సిలిండర్లో అనేక తప్పులు అయితే చేశారండి చాలామంది. గతంలో సబ్సిడీ డబ్బులు పడేవి కాదు చాలామందికి, అలాగే వదిలేశారనమాట. అంటే గతంలో గ్యాస్ తీసుకున్నా కానీ సబ్సిడీ డబ్బులు కొంత వచ్చాయి కదా మనకి పిఎం నుంచి వచ్చేవి, ఆ డబ్బులు రాకపోయినా కానీ చాలామంది పట్టించుకోకుండా వదిలేశారు. అలాంటి వారికి మరి మొదటి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు కూడా రాలేదండి. తర్వాత ఈకేవైసీ ప్రాబ్లం వల్ల, అలాగే కొంతమందికి ఒక ఇంట్లో 2 గ్యాస్ కనెక్షన్లు ఉండి ఏ గ్యాస్ కనెక్షన్కు కూడా ఈకేవైసీ చేసుకోకపోవడం అని చిన్న చిన్న కారణాల వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం ఉండటం వల్ల, అంటే ఎంపీసీఏ లింకులు అనేది లేకపోవడం వల్ల, దీంతో పాటుగా మనకు ఎంపీసీఏ కోడ్స్ అనేవి తప్పుగా ఉండటం వల్ల, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా నమోదు అవడం వల్ల, మీరు అప్లై చేసుకునేటప్పుడు బ్యాంక్ అకౌంట్ నెంబర్ తప్పుగా నమోదు అవడం వల్ల చాలామందికి సబ్సిడీ డబ్బులు అయితే జమ కాలేదు. మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు చాలామందికి జమ కాలేదండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి మహిళ కూడా రెండవ గ్యాస్ సిలిండర్కి సంబంధించినట్టు సబ్సిడీ డబ్బులు పొందాలని చెప్పి ఏపీ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు కూడా గ్యాస్ సిలిండర్ ధర తగ్గిందని చెప్పి ప్రకటన అయితే ఇచ్చిందనమాట. ప్రస్తుతానికి 920తో చాలామంది ఈ మొదటి గ్యాస్ సిలిండర్ తీసుకోవడం జరిగిందండి. మరి 920లో ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకున్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే డబ్బులు అనేవి చెల్లించలేదు. మరి డబ్బులు ఎందుకు చెల్లించలేదు అని చెప్తే ప్రభుత్వం ఏం చేసిందంటే మొదటి సిలిండర్కు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వేశారు. కానీ రెండో సిలిండర్కి ఏం చేశారంటే కార్పొరేషన్ల వారీగా డబ్బులు చెల్లించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక కార్పొరేషన్ల వారీగా డబ్బులు విడుదల చేస్తుందన్నమాట అండి. ఇప్పుడు కేవలం 2 కార్పొరేషన్ల వారికి మాత్రమే విడుదల చేసింది.
రెండు కార్పొరేషన్ వారికి బీసీ కార్పొరేషన్కు 463 కోట్ల రూపాయలు విడుదల చేసిందండి. అలాగే మైనార్టీ కార్పొరేషన్కి సంబంధించి 156 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. అంటే బీసీఏ నుంచి బీసీడీ వరకు కూడా ఎవరైతే ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్, రెండో గ్యాస్ సిలిండర్ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి నిన్నటి వరకు అంటే మే 9వ తారీఖు వరకు ఎవరైతే బుక్ చేసుకున్నారో వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ బీసీ కార్పొరేషన్కి సంబంధించి 463 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అలాగే మొన్న విడుదల చేశారండి. గత 3 రోజుల ముందే ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేశారు. పరిపాలన అనుమతులు అయితే వారికి అయితే అనుమతి ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి డైరెక్ట్గా మనకి గవర్నమెంట్ నుంచి రాకుండా ఈ కార్పొరేషన్ నుంచి డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి మహిళకి కూడా సబ్సిడీ కింద దాదాపుగా 870 రూపాయల వరకు మీకు జమ అయితే అవుతుందండి. మరి మైనార్టీ కార్పొరేషన్ కూడా అంతే అండి. మైనార్టీల కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మైనార్టీ కార్పొరేషన్ ద్వారా మైనార్టీ వాళ్ళు అయితే కార్పొరేషన్కి సంబంధించి వారికి 156 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసినట్లు ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఈ మైనార్టీ వాళ్ళకి సంబంధించి వారి కార్పొరేషన్ నుంచి డబ్బులు అనేవి అకౌంట్లలోకి అయితే జమ అయితే అవుతాయండి. అలాగే మిగిలిన వారికి కూడా మరి ఏ కార్పొరేషన్కి సంబంధించి ఆ కార్పొరేషన్కి డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి వారి ద్వారా మీకు డబ్బులు అనేవి అకౌంట్లో అయితే జమ అవుతాయన్నమాట. మరి డబ్బులు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా జమ కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంటు మీరు ఇచ్చినప్పుడు కరెక్ట్గా నెంబర్ అది కరెక్ట్గా ఉందో లేదో, జిరాక్స్ అది కరెక్ట్గా ఉందో లేదో ఇచ్చుకోవాలన్నమాట. అంటే మీకు బ్యాంక్ అకౌంట్ ఒకళ్ళ పేరు మీద ఉండి గ్యాస్ కనెక్షన్ ఒకళ్ళ పేరు మీద ఉన్నా కూడా మీకు అకౌంట్లో డబ్బులు అనేవి పడవన్నమాట. ఎవరి పేరు మీద అయితే గ్యాస్ కనెక్షన్ ఉందో వారి పేరు మీదే బ్యాంక్ అకౌంట్, వారి పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్ మాత్రమే మీరు ఇవ్వాల్సి ఉంటుంది గ్యాస్ ఏజెన్సీ వారికి. లేకపోతే అలాంటి ఇబ్బంది వల్ల కూడా చాలామందికి డబ్బులు పడలేదండి. ఇంట్లో ఒకళ్ళ పేరు మీద, మహిళ పేరు మీద బ్యాంక్ అకౌంట్ మనకి గ్యాస్ సిలిండర్ అకౌంట్ ఉంటే మరి వేరే వాళ్ళ అకౌంట్ లేకపోతే భర్త అకౌంట్ ఇవ్వడం వల్ల ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల కూడా చాలామందికి డబ్బులు పడిపోకుండా ఆగాయి అన్నమాట. కాబట్టి మీ సిలిండర్ ఎవరి పేరు మీద అయితే ఉందో వారి యొక్క ఆధార్ కార్డుకి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలండి. మీ గ్యాస్ సిలిండర్ యొక్క బాండు, దాంతో పాటుగా మీ పేరు మీద గ్యాస్ సిలిండర్ ఎవరి పేరు మీద ఉందో, గ్యాస్ బుక్ ఎవరి పేరు మీద అయితే ఉందో వారి పేరు మీద ఉన్న గ్యాస్ అకౌంట్ మాత్రమే మీరు ఇచ్చుకోవాలన్నమాట. అలా అయితేనే మీకు డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా పడతాయి. చాలామంది ఈ పొరపాటు చేస్తూ ఉన్నారండి, అందువల్ల డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు మనకి కార్పొరేషన్ల వారీగా డబ్బులు అయితే జమ అవుతున్నాయి కాబట్టి ఏ కార్పొరేషన్ వారికి ఆ కార్పొరేషన్కి డబ్బులు అయితే జమ అవుతూ వస్తాయన్నమాట. బీసీ వాళ్ళకి వేరే కార్పొరేషన్స్ ఉంటాయి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వేరే కార్పొరేషన్స్ ఉంటాయి, అలాగే కాపు కార్పొరేషన్ అని, మైనార్టీ కార్పొరేషన్ అని మనకి దగ్గర చాలా కార్పొరేషన్స్ ఉన్నాయి కదండి. దేనికి దానికి డివైడ్ చేసి డబ్బులు అనేవి గవర్నమెంట్ కార్పొరేషన్స్ వారీగా విడుదల చేయడం అయితే జరిగింది. కాబట్టి మీకు డైరెక్ట్ ప్రభుత్వం నుంచి కాకుండా కార్పొరేషన్ నుంచి ఈ నిధులు అయితే మీ అకౌంట్లోకి జమ అవుతాయి అన్నమాట. అందువల్ల చాలామందికి ఇప్పటివరకు డబ్బులు అయితే రిలీజ్ కాలేదండి. ఇప్పటి వరకు 2 మైనార్టీలకి డబ్బులు రిలీజ్ చేసింది ఏపీ ప్రభుత్వం. మిగిలిన మైనార్టీలకు కూడా డబ్బులు రిలీజ్ చేస్తే వారి అకౌంట్లోకి మిగిలిన కార్పొరేషన్కి డబ్బులు రిలీజ్ చేస్తే వారి అకౌంట్కి ఆ కార్పొరేషన్ నుంచి నిధులైతే మీ అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరూ కూడా ఆందోళన చెందవలసిన పని లేదండి. ఏప్రిల్ 1 నుంచి తర్వాత జూలై 30 లోపు ఎవరైతే ఈ 3 నెలల మధ్యకాలంలో ఎవరైతే గ్యాస్ బుక్ చేసుకుంటారో వారందరికీ కూడా ఖచ్చితంగా కార్పొరేషన్ల వారీగా నిధులు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. మీరు చేయవలసిందల్లా మీ అకౌంట్ వెరిఫికేషన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి చూసుకోవటమేనండి. తప్పనిసరిగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంటు, మీ గ్యాస్ బుక్ ఎవరి పేరు మీద ఉందో వారి పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్ ఇవ్వడం వల్ల తప్పకుండా మీకు డబ్బులు అనేవి అకౌంట్లో జమ అయితే అవుతాయి అన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.